యా భక్త మహాశయులందరికీ కూడా ఈరోజు సంకటహర చవితి 17వ తారీఖు అని చెప్పేసి జనవరి 1 తారీఖున మీకు అందరికీ కూడా ఒక కాగితం అందజేయడం జరిగింది. అయితే మరి ఈరోజు ఈనాడులో కూడా చూసే ఉంటారు, పేపర్ ద్వారా కూడా ఈనాడే అని చెప్పేసి ఈ రోజునే అని చెప్పేసి చెప్పబడింది. అయితే రేపటి రోజున చవితి ఉంది, దాన్ని అంగారక చవితి అంటారు. ఎప్పుడైనా సరే మంగళవారం రోజున చవితి వచ్చినట్లయితే దాన్ని అంగారక చవితి అంటారు. అంగారక చవితికిను సంకటహార చవితికిను ఏ విధమైన సంబంధం లేదు. మంగళవారం నాడు కలిసి వస్తే అదొక విశిష్టమైనటువంటి రోజు అని చెప్పేసి చెప్పబడుతుంది. సో దానివల్ల కొంతమంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా మేము ఇచ్చిన తర్వాత దేవాలయం తరఫున ఒక కాగితం ఇచ్చిన తర్వాత దాని మీద డిపెండ్ అవ్వాల్సినటువంటి బాధ్యత మాకు కమిటీ వారికి ఉంది కాబట్టి మేము ఈ రోజునే చేస్తున్నామని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అయితే దీనికి సంకటహర చవితి ఎప్పుడు చేయాలి ఏమిటి అని చెప్పేసి మీకు అనుమానాలు రావచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో తదితో కూడిన రాత్రి కలిగిన చవితి అంటే చంద్రదర్శనంకి సమయాలు ఉంటాయి. చంద్రుడు వచ్చేటువంటి దానికి సమయాలు ఉంటాయి. ఆ సమయానికి చవితి ఉన్నట్లయితే దాన్ని సంకటహర చవితి అని చెప్పేసి చెప్పబడుతుంది. రాత్రి కలిగిన అంటే తదియ రోజున చవితి రాత్రి కలిగినటువంటి ఉన్నట్లయితే ఆ రోజు సంకటహర చవితి అని చెప్పబడుతుంది. అది కూడా పౌర్ణమి వెళ్ళినటువంటి మూడో రోజు నాలుగో రోజు వస్తుంది. కాబట్టి భక్తులు మాతో సహకరించి మేము ఇచ్చినటువంటి కాగితాన్ని మీరు ఫాలో అయినట్టయితే అది, ఎందుకంటే జనరల్గా ఈ గణపతి పూజలు ఎక్కువగా మహారాష్ట్ర బేస్డ్లో చాలా జరుగుతూ ఉంటాయి. సంకటహర చవితి అనేది కూడా అక్కడి నుంచే ప్రారంభమైంది. అంటే ఇప్పుడు కాదు, అది వైదిక ధర్మంలో వేదాలలో కూడా దాని గురించి చెప్పబడింది. కానీ ఆచరణ తీసుకొచ్చింది వాళ్ళు. ఆ ఆచరణ మనం కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాం. తద్వారా ఎప్పుడైనా దానికి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవాలంటే మహారాష్ట్ర సంబంధించినటువంటి కొన్ని కొన్ని పరిస్థితులను మనం అవగాహన చేసుకుని దాని ద్వారా ఇవి చెప్పబడుతూ ఉంటాయని చెప్పేసి భక్తులందరికీ కూడా తెలియజేస్తూ, గణపతి మహారాష్ట్ర వాడు కాదు, అన్ని సమస్త ప్రజలకి సంబంధించినటువంటి వాడు. అయితే ఇంప్లిమెంటేషన్లో తేడాలు వస్తుంటాయి. ఎక్కడే వాళ్ళు వాళ్ళ ఒక్కొక్క విధానం. ఇప్పుడు బెంగళూరు అదే మైసూరు వెళ్ళామనుకోండి, నందీశ్వరుడికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగే అది మెడ్రాస్ వెళ్ళామనుకోండి, కార్తికేయం అంటే సుబ్రహ్మణ్య స్వామికి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. సరే, ఎవరు ఏది ఇచ్చినప్పటికీ కూడా మనం అన్నీ ఆచరణ చేసేటువంటి వాళ్ళం కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ రోజున మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నామని చెప్పేసి భక్తులందరికీ కూడా తెలియజేస్తూ, దీనిలో ఏదైనా లోపాలు ఉన్నట్టయితే స్వామివారు మనం చూసుకుంటాడు. ఎందుకంటే ఆయన లక్ష్మీ గణపతి, లక్ష్మిని ఇచ్చేటువంటి వాడు, తర్వాత ఏమో కార్యాలని నిర్విఘ్నంగా కొనసాగించేటువంటి వాడు కాబట్టి ఆయనే చూసుకుంటాడు. కాబట్టి మనం దాని గురించి అది అనుమానాన్ని పడకుండా చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించుకుందామని చెప్పేసి భక్తులందరికీ కూడా తెలియజేస్తూ జై బోలో గజానన మహారాజుకి జై. హరి ఓం. హరి
ఓం.
హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన
శృణ్వన్నోతిభిః
శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వా
యస్మరేత్ పుండరీకాక్షం
సహాయాభ్యంతరశుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. శ్రీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. నరసింహాయ పురుషోత్తమాయ నమః. దక్షాయ నమః. నరసింహాయ నమః. అచ్యుతాయ జనార్దనాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూతపిశాచాహేతభం భారతేశమరు జన బ్రహ్మకర్మ సమారే. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం దక్ష భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మా పూజ్య భూర్భువస్వరోం.
బ్రహ్మ
అందరూ కూడా మమ అనుకోండి. మమ ఉపాస ద్వారా శ్రీ పరమేశ్వర విద్యశ్చ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభేశ్వర శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్యాచ్య ప్రమణాధిరాజ్య శ్వేతరాకృతే వైవస్వన్మంత్రే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయుప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు సన్నిధౌ శ్రీ లక్ష్మీ గణపతి ఉమామహేశ్వర దాసాంజనేయ స్వామి దేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహార చంద్రమానేన
భరతవర్షే శ్రీ క్రోధినామ సంవత్సరే
క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ పాల్గొన మాసే కృష్ణపక్షే వేళ తృతీయాయాం తత్కాల చతుర్థ్యాం వాసరः హిందువాసర సంయుక్తాయాం శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభదితో శ్రీమాన్ గోత్రస్య అస్య యజమాన్యస్య. అయ్యా, మేము మీ గోత్రనామాలు చెప్పుకోండి, మా దగ్గర ఉన్నటువంటి పేర్లు ఇచ్చిన వాళ్ళు అందరికీ కూడా చదవడం జరుగుతుందని చెప్పేసి భక్తులకు తెలియజేస్తూ, ఏదైనా తప్పు జరిగినట్టయితే దాన్ని.